సాధారణ శాసనసభ, పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా నగర ప్రజలకి పటమట పోలీసు వారిని.
నగరంలో ఉన్నటువంటి ఆ, పడమట పోలీస్ స్టేషన్ పరిధిలో నగర పోలీస్ కమిషనర్ శ్రీ కాంతిరాణా టాటా ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు డీసీపీ అధిరాజ్ సింగ్ రాణా వారి నేతృత్వంలో ఆ, సెంట్రల్ ఏసీపీ భాస్కర్ రావు గారు మరియు అదేవిధంగా పడమట ఇన్చా ఇన్స్పెక్టర్ మోహన్ రెడ్డి మరియు పడమట సిబ్బంది, అదేవిధంగా సిఆర్పిఎఫ్ సిబ్బంది బల్గోత్రా సార్ నేపథ్యంలో ఈ రోజున పడమట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి సమస్యాత్మక ప్రాంతాలైనటువంటి పడమట లంక మరియు అదేవిధంగా రామలింగేశ్వర నగర్ ఏరియాలో ఫుట్ పెట్రోలింగ్ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజలందరూ కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో వారి యొక్క ఓటు హక్కు వినియోగించుకోవాలి. అదేవిధంగా ఎటువంటి అల్లర్లకు కానీ గొడవలకు, హింసాత్మక చర్యలకు రానున్నటువంటి లోక్సభ మరియు శాసనసభ ఎన్నికల దృష్ట్యా పాల్పడకుండా ఉండాలని, అదేవిధంగా ఎవరైనా కనుక అటువంటి చర్యలకు కనుక పాల్పడితే వారి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడంతో పాటుగా వారి మీద అవసరమైతే వారిని నగర బహిష్కరణ కూడా సిఫారసు చేయడం జరుగుతుంది.